Hi friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine fifty two episode తెలుగులో తెలుసుకుందాము. నీల్కాంతికి సాయి విగ్రహం నుండి మాటలు వినిపించడంతో అతను ఆశ్చర్యపోతూ, అమ్మా దయచేసి నన్ను క్షమించు, నేను నిన్ను అర్థం చేసుకోలేకపోయాను. నిజంగానే నీవు చెప్తున్నట్టుగా ఈ విగ్రహం నుండి మాటలు వినిపిస్తున్నాయి. నేను ఇప్పటి వరకు నీవు ఏదో తెలియక సరదాగా చెప్తున్నావు అనుకున్నాను. ఇది సాధారణమైన విగ్రహం కాదు, సాక్షాత్తు సాయి ఈ విగ్రహంలో నిలయమై ఉన్నారని నాకు అర్థమయ్యింది. సాయి యొక్క హృదయ స్పందన వినిపిస్తుంది. అలాగే బిడ్డలు తల్లిని తండ్రిని ఎలా చూసుకోవాలి అనే విషయాలన్నీ సాయి నాకు ఈ విగ్రహం ద్వారా ఈ రోజున తెలియపరిచారు. నేను ఒక మంచి కుమారుడిగా ఎలా ఉండాలి అనే విషయాన్ని కూడా నాకు తెలియపరిచారు అని అలా తల్లి పాదాల మీద పడతారు. వెంటనే అలా కోడలు కొడుకు ఇద్దరూ తల్లికి నమస్కరిస్తూ ఉండిపోతారు. ఇంతలో ఈ మాటలు విన్న నానాసాహెబ్ గారు, సాయి మీరు నిజంగానే సర్వాంతర్యామి, చాలా గొప్పవారు. మీరు మీ యొక్క భక్తులు ఎంత దూరంలో ఉన్నప్పటికీ కూడాను వారితో మమేకమయ్యి వారికి ఒక మంచి దగ్గరి అనుభూతిని ఇస్తారు అనే విషయం కూడా నాకు ఈ సందర్భం ద్వారా తెలిసి వచ్చింది అని అలా మీ యొక్క గొప్పతనం అలాగే మీ యొక్క మంచితనం ఇలా రోజు రోజుకి పరిపరి విధాలుగా కనిపిస్తూనే ఉంటున్నాయి. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్ అని వాళ్ళంతా అలా స్మరణ చేస్తూ ఉండిపోతారు. ఇంతలో మరోవైపు ద్వారకామాయి వద్దకి అలా జిప్రి తన కూతురుతో పాటు చేరుకొని, సాయి నేను రిహానా అక్కవారి ఇంటి వద్దకి వెళ్తున్నాను దుప్పట్లు తయారు చేయడానికి, మీరు కొంచెం లిఖితాన్ని మీ దగ్గర ఉంచుకొని జాగ్రత్తగా చూసుకోండి సాయి అని అక్కడి నుంచి ఆమె వెళ్ళిపోతుంది. ఇంతలో లిఖిత అలా ద్వారకామాయిలోనికి వెళ్ళి తను ఆడుకుంటూ మిగతా పనులను కూడా అలా చేయడం మొదలు పెడుతుంది. మరోవైపు జిప్రి, పక్కనే ఉన్న సలీం అలాగే రిహానా వారు వారు తయారు చేయాలనుకున్న దుప్పట్లకు సంబంధించిన ముడి సరుకునంతా జాగ్రత్తగా వినియోగిస్తూ అలా రాత్రి పగలు అని తేడా లేకుండా ఆ రెండు వందల దుప్పట్లు తయారు చేయడానికి వాళ్ళు చాలా కష్టం చేస్తూ ఉంటారు. అలా కష్టం చేసి అతి తక్కువ సమయంలోనే దుప్పట్లు తయారీ పూర్తి చేస్తారు. అలా పూర్తి అయిపోవడంతో సంతోషంగా అనుకున్న సమయానికి పూర్తయిపోయాయని వాళ్ళు సంబరపడిపోతూ ఉంటారు. ఇంతలో ఈ విషయం ద్వారకామాయిలో ఉన్న సాయికి అర్థమయ్యి సాయి అలా దునిలో నుండి చూస్తూ ఉంటారు. ఇంతలో వాటన్నిటినీ మూటలుగా కట్టి చాలా సంతోషంగా, జిప్రి ఈ రోజున మనం అనుకున్న సమయానికి దుప్పట్లని తయారు చేశాము, వెంటనే మనం గంగాదాస్ గారిని కలిసి అతనికి ఈ విషయం తెలియపరిచినట్టయితే అతను మనకి మిగతా డబ్బుని ఏర్పాటు చేసి ఇచ్చేసి ఈ దుప్పట్లని తీసుకొని వెళ్తారు. దానితో మన పని పూర్తయిపోతుంది. మనం కూడా వీలైనంత త్వరగా ఈ పనిని పూర్తి చేసుకున్న వారము అవుతాము. ఈ విషయం తెలియపరుద్దామా అనగా ఇంతలో సలీం, నేను కూడా అతన్ని కలవాలనుకున్నాను కానీ కుదరలేదు. మీతో పాటు వచ్చి అతన్ని కలిసినట్టు ఉంటుంది, అలాగే అతనితో మాట్లాడినట్టు ఉంటుంది, పదండి వెళ్దాం అని అలా వాళ్ళు నడుచుకొని అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంతలో వారు వెళ్ళడాన్ని వెనకవైపుగా సాయి అలా గమనిస్తూ చూస్తూ ఉంటారు. కొంత సమయానికి వాళ్ళు దీక్షిత్ వాడా దగ్గరికి చేరుకొని అక్కడ ఆ వ్యక్తి గురించి సమాచారాన్ని అడుగుతారు, కొంచెం బయటికి పిలవమని. వెంటనే అక్కడ ఉన్న వ్యక్తి, చూడండి ఆ వ్యక్తి లేడు, అతను ఖాళీ చేసి వెళ్ళిపోయారు అనగా వెంటనే జిప్రి, మేము చెప్తున్నది గంగాదాస్ గారి గురించి, ఒకవేళ ఆ పేరుతో ఇద్దరు ముగ్గురు ఏమైనా ఉన్నారేమో మరొకసారి సరిగా చూసి చెప్పండి అనగా వెంటనే అతను కేవలం ఆ పేరుతో ఒకే ఒక అతిథి వచ్చారు, అతను కూడా వెళ్ళిపోయారు, ఇప్పుడు ఎవ్వరూ లేరు అని చెప్పగా వెంటనే వీళ్ళు ఆందోళన పడిపోతూ ఉంటారు. ఇంతలో సలీం, జిప్రి నీకు బాగా తెలుసా, అతని పేరు అదేనా, ఇక అతని గురించి ఇంకేదైనా సమాచారం తెలుసా అని అడుగుతూ ఉండగా ఇంతలో అక్కడ కూర్చొని ఉన్న వ్యక్తి, జిప్రి అంటే మీరేనా, అతను మీరు వస్తే ఒక చీటీ ఇవ్వమని చెప్పారు అని వెంటనే అలా చీటీ తీసి అలా ఇవ్వడానికి సిద్ధపడుతూ ఉండగా ఇంతలో జిప్రి పక్కనే ఉన్న సలీంతో, ఒకవేళ అతను డబ్బు ఏర్పాటు చేయడం కోసం కానీ లేదంటే ఇక ఏదైనా ముఖ్యమైన పని ఉండి పూణే వెళ్ళారేమో, మనకి ఈ సమాచారాన్ని తెలియపరచడం కోసం అతను అలా చీటీలో రాసి ఉండి ఉండొచ్చు అని, ఏది ఆ చీటీ అని అడుగుతారు. వెంటనే అతను చీటీ ఇవ్వగా ఆతృతగా అందులో ఏముందా అని తెరిచి చూడడం మొదలు పెడతారు. వెంటనే ఆమె ఆ చీటీలో రాసి ఉన్నదాన్ని చూసి అలా ఆందోళనకి గురి అవుతుంది. నాకు దుప్పట్లు అవసరం లేదు, నేను ఈ ఆర్డర్ని క్యాన్సిల్ చేస్తున్నాను అని ఆ చీటీలో రాసి ఉండడంతో వెంటనే జిప్రి అలా కంగారు పడిపోతూ ఉంటుంది. సలీం ఏముంది, ఏమిటి పరిస్థితి అని అడుగుతారు. వెంటనే జిప్రి కంగారు పడిపోతూ, అతనికి ఇప్పుడు దుప్పట్లు అవసరం లేదంట, ఇప్పుడు మనకి ఇచ్చిన ఆర్డర్ని అతను క్యాన్సిల్ చేస్తున్నట్టుగా రాశారు, అసలు ఇలా ఎలా చేస్తారు, అతను మనతో అంతగా మాట్లాడుకుని ఒప్పందం కుదిర్చి మనం అన్నిటినీ తయారు చేసిన తర్వాత ఇటువంటి నిర్ణయం ఎలా తీసుకుంటారు అని అడుగుతారు. వెంటనే సలీం కంగారు పడిపోతూ, అసలు అలా నిర్ణయం ఎలా తీసుకుంటారు? చూడు జిప్రి, ఆ లేఖలో అతను ఎక్కడ ఉంటాడు, పూణేలో అతని గురించి ఇంకేదేమైనా సమాచారం ఉందేమో చూడు అని అడుగుతారు. ఆమె మొత్తం తెరిచి అటు ఇటు తిప్పి చూస్తుంది, కానీ ఏమీ ఉండదు. వెంటనే అక్కడ ఉన్న వ్యక్తిని అడుగుతారు, అతని గురించి ఏదైనా సమాచారం తెలుసా అని. వారు ఏమీ తెలీదు, అతను కేవలం ఒక అతిథిలాగా తన పేరుతోనే ఇక్కడ ఉన్నారు, అతను ఇప్పుడు వెళ్ళిపోయారు అని చెప్పడంతో వెంటనే జిప్రి ఆలోచిస్తూ ఆలోచిస్తూ అలా మెట్లు దిగబోతూ కింద పడబోతుంది. వెంటనే సలీం రిహానా ఇద్దరు పట్టుకొని, చూడు జిప్రి, ఇటువంటి అప్పుడే మనం గుండెని భారం చేసుకోవాల్సి ఉంటుంది, నీవు ఇలా ఆందోళన పడకూడదు అని నెమ్మదిగా ఆమెని పట్టుకుంటారు. వెంటనే జిప్రి, నేను చాలా పెద్ద తప్పు చేశాను సలీం భయ్యా, నాకు చాలా భయంగా ఉంది. చాలామంది వద్ద నేను డబ్బుని అప్పు రూపంలో తీసుకొని ఇందులో పెట్టుబడి పెట్టాను. ఇప్పుడు వారందరికీ నేను డబ్బు ఎలా తిరిగి ఇవ్వాలో నాకు అర్థం కాని పరిస్థితి. వారి అందరికీ నేను చెప్పాను, వీలైనంత త్వరగా ఈ రెండు వందల దుప్పట్లు అమ్ముడు పోగానే ఈ డబ్బును తిరిగి ఇస్తానని. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు. అయ్యో భగవంతురా, నేను ఎంత పెద్ద తప్పు చేశాను అని ఏడుస్తూ, సాయి దయచేసి సహాయం చేయండి, ఇప్పుడు ఏంటి నా పరిస్థితి అనేది అర్థం కాకుండా ఉంది అని అమ్మ ఏడుస్తూ ఉండగా వెంటనే రిహానా, జిప్రి బాధపడవద్దు, ఏదైనా మన మంచి కోసమే అని అభిప్రాయపడాలి అని అలా ధైర్యాన్ని ఇస్తుంది. ఇంతలో మరోవైపు సాయి అలా నడుచుకుని వెళ్తూ ఉండగా ఒక చెట్టు కొమ్మ అలా విరిగి వేలాడుతూ కనిపిస్తుంది. వెంటనే సాయి దాన్ని అలా నిలబెట్టి నెమ్మదిగా దానికి ఒక చిన్న గుడ్డ ముక్కని కడుతూ, చూడు, నీవు ఇటువంటి పరిస్థితుల్లోనే కొంచెం దృఢంగా ఉండాల్సి ఉంటుంది. ఈ యొక్క గాయం తగ్గడానికి కొంత సమయం పడుతుంది. అప్పటికి నీవు మామూలు స్థితికి చేరుకుంటావు. శ్రద్ధ సబూరితో కొంతకాలం ఈ బాధని ఓర్చుకుంటూ నీవు ఓపిక పట్టాల్సి ఉంటుంది. రామచంద్ర ప్రభువు ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. అతని సహాయం కోసం మనం ఎదురు చూస్తూ ఉండక తప్పదు అని సాయి అలా మాట్లాడుతూ ఉండిపోతారు ఆ మొక్కని చూస్తూ. మరోవైపు జిప్రి బాధగా ఏడుస్తూ, నా కారణంగా మీరు కూడా బాధపడవలసిన పరిస్థితి నెలకొనింది. మీరు ఆ రెండు వందల దుప్పట్లు ఒప్పందం కుదుర్చుకోవద్దు అని మీరు అన్నప్పుడైనా కనీసం నేను ఆలోచించి ఉండాల్సింది రిహానా అక్క. నా కారణంగా ఈ రోజున నేను ఇబ్బంది పడడంతో పాటు మీరు కూడా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొనింది అని ఏడవడంతో వెంటనే రిహానా గారు, చూడు, సబూరితో ఉండాల్సి ఉంటుంది, ఇటువంటప్పుడే దృఢంగా ధైర్యంగా ఉండాల్సి ఉంటుంది, నీవు ఆందోళన పడవద్దు, ఏదైనా సరే సాయి ఉన్నారు కదా, మనకి అంతా మేలు జరుగుతుంది, నీవేమీ ఆందోళన పడవద్దు, ధైర్యంగా ఉండు, మనం చక్కగా ఇంటికి వెళ్ళి ఆలోచించి ఏదో ఒక నిర్ణయానికి వద్దాము, నీదొక్కదంతే తప్పు అని ఇలా బాధపడుతూ ఉండడం అంత మంచిది కాదు అని అలా వారు మాట్లాడుకుంటూ నడుచుకుంటూ ఇంటి వద్దకు చేరుకునేసరికి ఇంతలో అక్కడ తేజస్వి ఉంటుంది. వెంటనే సలీం, ఈమె మన ఇంటి ముందు ఉండడానికి గల కారణం ఏమై ఉంటుంది అని అలా వారితో అంటూ ఉండగా వెంటనే తేజస్వి సంబరపడిపోతూ, ఏమైంది జిప్రి, నీవు అవాక్కైనట్టుగా ఉన్నావు, నీవు ఇప్పుడు ఈ యొక్క పరిస్థితిని ఊహించి ఉండకపోవచ్చు అవునా? ఏమిటి విషయం? నీవు ఇప్పుడు ఈ యొక్క విషయం తెలియగానే బాధపడి ఉండి ఉండొచ్చు, నువ్వు అనుకొని ఉండొచ్చు రెండు వందల దుప్పట్లు అమ్మగానే మంచి లాభం వస్తుంది, దానితో సంతోషంగా ఉండొచ్చు అని. కానీ అనుకున్నది ఒకటి, జరిగింది మరొకటి అవునా? ఇప్పుడు కొన్ని సందర్భాల్లో మనం ఒకటి తలిస్తే దైవం ఇంకొకటి తలుస్తుంది అంటూ ఉంటారు. నీవు ఇటువంటి సమయంలోనే మరో ఇద్దరిని కలవాల్సి ఉంటుంది అని అలా ఆమె మాట్లాడుతూ ఉండగా జిప్రి అత్తగారు అలాగే భర్త నడుచుకొని అక్కడికి చేర్చుకు చేరుకుంటారు. ఇంతలో సక్కుబాయ్, ఏం జిప్రి, నీవు ఆత్మవిశ్వాసంతో బతుకుతాను, నేను నా కాళ్ళ మీద నిలబడతాను అన్నావు, ఏమైంది? ఈ రోజున నీవు అనుకున్నట్టుగా అన్నీ జరిగాయా అని అడుగుతారు. వెంటనే అలా తేజస్వి, చూడండి, అనుకున్నవన్నీ జరగడానికి ఆమె ఏమన్నా దేవదూతనా? ఆమె ఒకటి అనుకుంటే ఇంకొకటి జరిగింది. ఆమె తనని తాను ఇబ్బంది పెట్టుకోవడంతో పాటు ఇంకొక కుటుంబాన్ని కూడా ఇబ్బందుల పాలు చేసింది. మరొక కుటుంబానికి ఇప్పటి వరకు చక్కగా ఉపాధి ఉండింది, వాళ్ళు ఇప్పటి వరకు నష్టాలు చవి చూడలేదు. అటువంటి వారి విజయాన్ని పూర్తిగా కూలదోసి ఇప్పుడు నష్టాలమయం చేసింది. వాళ్ళు ఇప్పటి వరకు చక్కగా ఎంతో కొంత తక్కువ దుప్పట్లను తయారు చేసుకుంటూ ప్రశాంతంగా ఉండేవారు. అటువంటి వారు కూడా ఈ రోజున నష్టాలు చూడాల్సి వచ్చిందంటే దీని అంతటికీ కారణం ఈ అమ్మాయే అనగా వెంటనే రిహానా, చూడు తేజ్వి, జిప్రి ఒక్కటే ఈ నిర్ణయం తీసుకోలేదు, నేను కూడా నిర్ణయం ఆలోచించే తీసుకున్నాను. కాబట్టి మేము అందరం దీనికి బాధ్యత వహించాల్సి ఉంటుంది. మేము అందరం కష్టపడి తయారు చేశాము, అవేమీ ఇప్పుడు ఊరకపోవు, వాటిని కూడా అమ్ముకోవడం ద్వారా మాకు లాభమే వస్తుంది. కాకపోతే ఒకసారి ముందు వచ్చేది ఇంకొకసారి వెనక లాభం వస్తుంది, కొంచెం ఆలస్యం అవ్వచ్చు, అంతేకాని అది చెడిపోయే వస్తువు అయితే కాదు కదా. అంత మాత్రం దానికి నీవు ఇలా అవమానిస్తూ మాట్లాడాలా అనగా వెంటనే సక్కుబాయ్, చూడండి, ఒకవేళ ఆమె కష్టపడి నిజంగానే దుప్పట్లన్నింటినీ తయారు చేసినప్పటికీ కూడాను కానీ ఆమె ఇప్పుడు సమాజంలో తక్కువ కుటుంబంలో పుట్టింది. అలాగే ఆమె తీసుకునే నిర్ణయాల కారణంగా ఇంకొక కుటుంబం కూడా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొనింది. ఆమె తీసుకునే నిర్ణయాల వలన కొన్ని సందర్భాల్లో ఆత్మహత్యలు కూడా చేసుకునే అంత స్థాయికి తీసుకొని వెళ్తుంది. ఆమె ఇప్పుడు ఎంతో ఎక్కువ డబ్బులు అందరి వద్ద రుణ రూపంలో తీసుకొని ఇప్పుడు పెట్టుబడి పెట్టింది. అవన్నీ తిరిగి చెల్లించాల్సి ఉంటుంది కదా. ఆ యొక్క రుణం తిరిగి చెల్లించలేకపోయినట్టయితే అప్పుడు పరిస్థితి ఏమిటి? ఆ రుణం తిరిగి వీలైనంత త్వరగా చెల్లిస్తానని చెప్పి తీసుకుంది కదా అనగా వెంటనే తేజస్వి, హా అది నిజమే, ఆమె ఇప్పటికే చాలామంది వద్ద రుణం తీసుకుంది. ఆమె చాలా ఆశపడింది, ఎలాగైనా నేను ఈసారి విజయం అందుకుంటాను అని, కానీ అది అడియాసగా మిగిలిపోయింది అనగా వెంటనే సక్కుబాయి, నిజానికి ఇటువంటి వారిని నమ్మి డబ్బు ఇవ్వడమే చాలా పెద్ద తప్పు. ఇప్పటిదాకా తన భర్త యొక్క ఆశల మీద నీళ్లు చల్లింది. తను తన భర్తని ఎలాగో సంతోషంగా ఉండనివ్వలేదు. పైగా ఆమె తీసుకునే నిర్ణయాల కారణంగా ఇప్పుడు ఇంకొక కుటుంబం కూడా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొనింది. ఆమె తాను ఏ నిర్ణయం తీసుకుంటే అది అంతా అనుకూలంగా ఉంటుంది, అనుకున్నవి అనుకున్నట్టుగా జరుగుతాయని సంబరపడిపోతూ ఆమె ఒంటరిగా ఆ కుటుంబంతో నిర్ణయం తీసుకునే ప్రయత్నం చేసి వాళ్ళను కూడా ఒప్పించి ఈ రోజున ఇంత పెద్ద డీల్ తీసుకొని వారిని కూడా నష్టాల పాలు చేసింది. ఎంతటి దురదృష్టవంతురాలో ఎప్పటికైనా మీ అందరికీ అర్థమైందా అని అలా అందరి ముందు మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో జిప్రి, దీనంతటికీ నేనే బాధ్యత వహించాలి అని బాధగా మనసులో ఏమీ మాట్లాడలేక, నేను ఇలా వీరి ముందు ఇరుక్కోవాల్సిన పరిస్థితి నెలకొంటుందని అసలు కలలో కూడా ఊహించనే లేదు అని బాధపడిపోతూ ఉండిపోతుంది. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.